హాయ్ అండి, మూడు రోజుల వరకు కూడా చక్కగా నిల్వ చేసుకునేటువంటి ఈ స్వీట్ కార్న్ గారెలు పల్చగా చేసుకుంటే చాలా బాగుంటాయి. చూస్తున్నారు కదా, ఇలా ఎంతో టేస్టీగా ఉండే ఈ గారెల్ని ఎలా రెడీ చేసుకోవాలో చూడండి. మంచి స్వీట్ కార్న్ అయితే తీసుకోవాలండి. ఈ స్వీట్ కార్న్లో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం మిక్సీ పట్టేటప్పుడు వాటర్ యాడ్ చేసుకోని అవసరం లేదు. అందులోని వాటర్తోనే చక్కగా మనకు మెత్తగా పేస్ట్ అయితే అవుతుందండి. ఈ స్వీట్ కార్న్కి సరిపడా కారం తీసుకోవాలి. స్వీట్ కార్న్లో స్వీట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మంచిగా కారం అయితే ఎక్కువనే వేసుకోండి. మీకు ఇష్టం ఉంటే ఎండు కారాన్ని కూడా తర్వాత యాడ్ చేసుకోవచ్చు. మంచిగా మెత్తగా మిక్సీ పట్టుకొని ఉప్పు, అలానే సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్, కలిమాకు, జీలకర్ర అయితే యాడ్ చేసుకోవాలి. ఈ స్వీట్ కార్న్ మనం మిక్సీ పట్టుకున్నప్పుడు బాగా వాటర్ వాటర్గా అవుతుందండి. మనకు గ్యారెలు చేయడంత మెత్తగా అయితే పేస్టులా మొత్తం లూజ్ లూజ్గా ఉంటుంది కాబట్టి గ్యారెకు కరెక్ట్గా రాదండి, ముద్ద ముద్దగా కాదు. అందుకోసం మనం బియ్యం పిండిని గ్యారె పిండి చేసుకునే కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు దానికి సరిపడా కొంచెం కొంచెం చూసుకుంటూ బియ్యం పిండి అయితే కలుపుకోవాలి. ఇక్కడైతే ఈ విధంగా చూసారు కదా, మంచిగా ముద్ద అవుతుంది. ఇలా అయితే మనకు గ్యారె చేసుకోవడానికి చక్కగా ఉంటుందండి. వీటిని మనం ఒక మంచి పేపర్లోనైనా ఆకులోనైనా ఒక క్లాత్, నేనైతే ఇక్కడైతే క్లాత్లో ఎటువంటి నూనె ఏం యాడ్ చేయకుండా జస్ట్ క్లాత్ మీద ఇలా చక్కగా ప్రెస్ చేసుకుంటే గ్యారెలు పర్ఫెక్ట్గా వస్తాయండి. మీకు మందంగా కావాలనుకుంటే మందంగా చేసుకోండి. మందంగా చేసుకుంటే ఒక టూ డేసే నిల్వ ఉంటాయండి. మంచిగా పల్చగా చేసుకుంటే కరకరలాడుతూ ఒక నాలుగు రోజులైనా చక్కగా నిల్వ ఉంటాయి. ఈ గ్యారెలు అనేవి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మనం రెగ్యులర్గా చేసుకునే దేశవాళీ గారెల కంటే కూడా చాలా బాగా వస్తాయండి. కొంచెం మందంగా చేసుకుంటే డబల్గా బాగా పూరీలు పొంగినట్టే పొంగుతాయి. చూసారు కదా, ఇలా మనం ఆయిల్ పెట్టకున్నా కానీ క్లాత్లో చేసుకుంటే తీయగానే చక్కగా వస్తాయండి. మీరు కొంచెం పెద్దగా చేసుకున్నట్లయితే మధ్యలో కొంచెం హోల్ పెట్టుకుంటే ఈవెన్గా మనకు లోపల కూడా చక్కగా కుక్ అవుతాయి గారెలు. ఇలా అన్నీ రెడీ చేసుకొని పెట్టుకోండి. మంచిగా స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం చేసుకున్నటువంటి గారెలను అయితే వన్ బై వన్ యాడ్ చేసుకొని ఒక రెండు నిమిషాలు వన్ సైడ్ మంచిగా కాలిన తర్వాతనే ఇంకో సైడ్కి టర్న్ చేయండి. వేయగానే కలపొద్దండి, కలిపితే మనకు గారె అనేది విచ్చుకుపోతుంది. అలా కాకుండా ఒక సైడ్ మంచిగా కాలాక వన్ బై వన్ తీసుకుంటూ సెకండ్ సైడ్ కూడా టర్న్ చేసుకోండి. కారం ఎక్కువ తినే వాళ్ళైతే పచ్చి కారంతో పాటు ఎండు కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఎండు కారం యాడ్ చేయలేదు. ఉప్పు కారాలు మీ టేస్ట్కి సరిపడా యాడ్ చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఇలా చక్కగా కాల్చుకోండి. ఇంతేనండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి.
ఎంతో టేస్టీగా ఉండే ఈ స్వీట్ కార్న్ గారెల్ని మీరు కూడా రెడీ చేసుకొని ఎలా వచ్చాయో మన కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. తప్పకుండా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి మన ఛానల్ని.